హాయ్ అండి, నేను మీ శివకుమారిని. Welcome back to RB Shiva talks.
Hi అండి, అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మొన్న నేను తిరుపతి వెళ్ళొచ్చాను కదండి, వీడియో మీరు చూశారు కదా. సో లాస్ట్ వీడియో తిరుమలలో శ్రీవారి వాహన సేవలని. సో 5 డేస్ ట్రిప్ కదా, నా హెయిర్ అంతా బాగా రఫ్గా అలా అయిపోయింది. సో నేను హెయిర్ మాస్క్ వేసుకుందామని అనుకుంటున్నాను, అది కూడా మీకు షేర్ చేస్తాను ఎలాగా ఏంటి అనేది. సో ఇన్ని రోజులు ఆయిల్ పెట్టుకున్నందువల్ల, ట్రావెల్ చేసినందువల్ల హెయిర్ చాలా రఫ్గా, సో జస్ట్ అందుకే నాట్ వేసాను, డ్రైగా అలా ఉంది. అందుకని చెప్పేసి ఒక మాస్క్ లాగా వేస్తున్నాను, అది ప్రిపేర్ చేస్తాను. మన ఇంట్లో ఉన్న వాటితోటే మనం ప్రిపేర్ చేయొచ్చు. ఒకటి బాగా పండిన అరటి పండు, తర్వాత అలోవెరా మన ఉంటాయి కదండి అలోవెరా స్టెమ్స్, తర్వాత కొంచెం పెరుగు, తర్వాత కొంచెం ఏదో ఒక ఆయిల్, విటమిన్ ఈ ఆయిల్ కానీ, ఆల్మండ్ ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ, ఏది లేకపోతే కొబ్బరి నూనె అయినా ఓకేనా. అది కూడా లేదనుకోండి, just sunflower oil 1 tablespoon వేస్తే చాలు. సో ఏదో ఒక ఆయిల్ కావాలి. సో వీటన్నింటినీ మిక్స్ చేసి మనం అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని హెడ్ బాత్ చేయడమేనండి. సో ఇవన్నీ చేయడం వల్ల ఏంటి అంటే హెయిర్ బాగా రిపేర్ అవుతుంది. మామూలుగా మనం డ్రైగా ఉంటే ఏం చేస్తాము, కోకోనట్ ఆయిల్ అప్లై చేస్తాము. కోకోనట్ ఆయిల్ కూడా ఏమవుతుంది, హెయిర్ సాఫ్ట్ అవుతుంది, కానీ దీని అంత అవ్వదు. కోకోనట్ ఆయిల్ అంటే ఏంటి, మనకు దాహం వేస్తే వాటర్ తాగినట్టు. ఈ హెయిర్ మాస్క్ ఏంటి, వాటర్తో పాటు ఫుడ్ కూడా తీసుకుంటున్నట్టు మనం. సో అట్లా అన్నమాట. ఆ హెయిర్కి మనం మంచి ప్రోటీన్ ఇస్తున్నాము. సో అది బాగా లోపల నుంచి సాఫ్ట్ అయిపోతుంది, మన స్కాల్ప్ కూడా పట్టేస్తుంది. ఖచ్చితంగా ఇది నేను ఇంట్లో ఉండే వాటితోటే చెప్తున్నాను, అందరూ ట్రై చేయండి, ఓకేనా అండి.
ఫస్ట్ మనం బనానా తీసుకోవాలి. సో బాగా పండింది, ఇది మా ఇంట్లో ఇదే ఉంది కాబట్టి ఇది తీసుకున్నాను. వేరేది ఏదైనా తీసుకోవచ్చు, బట్ ఖచ్చితంగా పండిందే అయి ఉండాలి. దాన్ని పీసెస్గా కట్ చేయాలి. నేను స్లైసెస్గా కట్ చేశాను, కానీ మిక్సీలో అవడానికి చాలా టైం పట్టింది. అలా కాకుండా 4 పీసెస్గా కట్ చేయండి. సో తర్వాత అలోవెరా తీసుకోండి. అలోవెరా అటు సైడు ఇటు సైడు తీసేయాలి, ఎడ్జెస్ కూడా తీసేయాలి. సో అలోవెరాని వేసేటప్పుడు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ముందే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అందులో కొంచెం ఎల్లో షేడ్ వస్తుంది, అది పోయే వరకు ఉంచి అది రాకుండా మనం వేయాలి. సో పైన కింద లేయర్ తీసేసి మధ్యలో జెల్ మాత్రమే తీసుకోవాలి. ఈ అలోవెరా జెల్ మీ హెయిర్ని బట్టి తీసుకోండి, తక్కువైనా ఎక్కువైనా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో మొత్తం తీసేసి ఇలా రెడీ చేశాను. ఇలా జెల్ లాగా మిక్సీలో వేయాలి. మీ ఇంట్లో ఈ కలబంద చెట్టు, అదేనండి అలోవెరా చెట్టు లేకపోతే మాత్రం బయట నుంచి మనకి దొరుకుతుంది కదండి అలోవెరా జెల్ షాప్స్లో, అది తెచ్చి 2 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. Curd కూడా 2 టేబుల్ స్పూనే వేసుకోవాలి, కొంచెం గట్టి కర్డ్ తీసుకోవాలి. సో తర్వాత ఇది ఆల్మండ్ ఆయిల్ ఉంది నా దగ్గర. సో ఆల్మండ్ ఆయిల్ ఒరిజినల్ అనమాట. ఇది 1 టీ స్పూన్ వేశాను. సో నాకు కొంచెం సరిపోదేమో అనిపించింది, అందుకని ఇవి కూడా కొంచెం మిల్క్ తీసుకున్నాను నేను.
వీటన్నిటిని కలిపి మెత్తగా బాగా గ్రైండ్ చేసి మిక్సీ వేశాను. చూడండి, ఇలా పల్చగా వచ్చింది. దీనిలో బైండింగ్ కోసం అంటే ఇలా లిక్విడ్గా ఉంటే మనం హెయిర్కి అప్లై చేయలేం కదా, సో గోరింటాకు పొడి అనమాట. గోరింటాకు పొడి కూడా హెయిర్కి చాలా మంచిది, సాఫ్ట్గా కూడా ఉంచుతుంది. సో దాన్ని బాగా కలిపి ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేశాను. నేను ఎందుకు మిల్క్ వేసానంటే నా హెయిర్కి సరిపోదని డౌట్ వచ్చిందనమాట. సో అందుకని మిల్క్ వేసాను. దానికి సరిపడా హెన్నా పౌడర్. ఇప్పుడు మిల్క్ వేయకపోతే మనకి మీకు 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. మిల్క్ వేసా కాబట్టి 2 టేబుల్ స్పూన్ సరిపోయింది. ఈ గోరింటాకు పొడి వేశాక బాగా అందులో మిక్స్ అయ్యేలాగా బాగా స్పూన్ తోటి చేయాలి, లేదా విస్కర్ ఉంటే విస్కర్తో అయినా చేసుకోవచ్చు మీరు. కంప్లీట్గా మిక్స్ అయిపోవాలి. సో ఆ తర్వాత హెయిర్ని మీరు తీసేసి ఒక పార్ట్స్ ఒకసారి నేను వీడియో కూడా చూపించాను. పై పార్ట్ హెన్నా పెడతారు కదా నాట్ వేస్తూ, అలా హెన్నా అప్లై చేద్దాము. ఇదిగోండి చూడండి, వీడియోలో చూపించినట్లుగా పైన మనం మాడు మీద 1 పార్ట్ తీసుకోవాలి. సో ఈ హెయిర్ మాస్క్ ఏంటంటే ఫస్ట్ హెయిర్ కంటే స్కాల్ప్కి ఎక్కువ అంటాలి. సో అందుకని చెప్పేసి నేను ఇలా ఈ ప్రొసీజర్ చేస్తున్నాను. ఇలా హెయిర్ తీసుకొని ఆ స్కాల్ప్కి బాగా అంటేసి ఆ మిగతాది కొద్దిగా చేతిలో తీసేసుకొని హెయిర్కి అప్లై చేసి దాన్ని రౌండ్గా చుట్టేసేయాలి. అలా లెఫ్ట్ సైడ్ది రైట్ సైడ్కి, రైట్ సైడ్ది లెఫ్ట్ సైడ్కి అలా నాట్స్ వేస్తూ హెయిర్ అంతా కవర్ చేయాలి. ఆ హెయిర్ వేసినప్పుడు మనం నాట్స్ వేసినప్పుడు కొంచెం గట్టిగా లాగేసి లాస్ట్లో కొంచెం మాస్క్ వేస్తే మనకి ఆ not loose అవ్వకుండా అలా స్టిక్కీగా ఉండిపోతుంది. ఇలా చిన్న చిన్న హెయిర్ పార్ట్ తీసుకొని దానికి మనం కింద ఫస్ట్ స్కాల్ప్కి అప్లై చేసి ఆ తర్వాత హెయిర్కి అప్లై చేస్తూ ఆ రౌండ్గా తిప్పాలి. ఖచ్చితంగా మనం మెయిన్ పెట్టాల్సింది ఏంటంటే స్కాల్ప్కే పెట్టాలి.
ఇలా కంప్లీట్గా అప్లై చేశాక మనం ఒక్క హాఫ్ అన్ అవర్ ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత జస్ట్ వాటర్ వాష్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే మైల్డ్ షాంపూ యూజ్ చేసి వాష్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఉంచేసుకోండి. సో మీరు పైన షవర్ క్యాప్ కానీ లేదంటే ఏదైనా క్లాత్ని కొంచెం వాటర్లో వేసి గట్టిగా పిండి దాన్ని ఒక కవర్ లాగా కానీ అలా పెట్టుకోండి. ఎందుకంటే హెయిర్ డ్రై అవ్వకుండా ఉంటుంది, ఖచ్చితంగా అలా పెట్టుకోవాలి. ఓకేనా? ఇదిగోండి హెడ్ బాత్ చేసేసాను. నేనైతే బయటకు వెళ్ళాలని చెప్పేసి మైల్డ్ షాంపూ, లైట్గా షాంపూ యూజ్ చేశాను. మీకు బయటికి వెళ్ళే పని ఏమీ లేదు అంటే మీరు అలాగే ఉంచేసుకొని ఆరిపోయిన తర్వాత అయినా కానీ లేదా నెక్స్ట్ డే మార్నింగ్ అయినా షాంపూ యూజ్ చేయండి. సో నేను చెప్పాను కదా బయటకు వెళ్ళాలని చెప్పేసి లైట్గా షాంపూ యూజ్ చేశాను. డ్రై అయిపోయింది.
చూడండి సాఫ్ట్గానే ఉంది. ఇందాకటికి ఇప్పటికి చాలా చేంజ్ వచ్చింది. సో నాది బాగా డ్రై హెయిర్ అనమాట. సో అందువల్ల ఏంటంటే ఇలా ఉంది. అదే నార్మల్ హెయిర్ వాళ్ళకైతే అసలు పట్టు ముచ్చులాగా ఉంటుంది. సో ఇప్పుడు నాది డ్రై హెయిర్ కాబట్టి నేను ఇంకొకసారి పెట్టుకుంటే సెట్ అయిపోతుంది. సో వన్ టైంకి ఏది అంత పర్ఫెక్ట్ 100% పర్ఫెక్ట్ ఉండదండి. సో మనం వీక్లీ ట్వైస్ థ్రైస్ అలా పెట్టుకుంటూ ఉండాలి కొంచెం అది సెట్ అయ్యే వరకు. ఓకేనా? ఇప్పుడు నాకు వన్ టైంకి చాలా చేంజ్ వచ్చింది. చూడండి సాఫ్ట్గా ఉంది. ఇంకొకసారి పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేను జస్ట్ ఒక 20 మినిట్సే ఉంచుకున్నాను, ఎందుకంటే కొంచెం బయటకు వెళ్ళాలని చెప్పేసి. హాఫ్ అన్ అవర్ కానీ అట్లా అలా ఉంచేసుకుంటే 40 మినిట్స్ కానీ. సో కాకపోతే ఏంటంటే మీరు ఎంతసేపు ఉంచుకున్నా ఖచ్చితంగా హెయిర్కి కవర్ చేయాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. లేదు అంటే గాలికి ఆ పైన మాస్క్ అంతా ఎండిపోయి ఇంకొంచెం హెయిర్ రఫ్గా అవుతుంది. సో అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఒక 10 మినిట్స్ అటు ఇటు అయినా ఏం కాదు. చాలా చూడండి నీట్గా ఇట్లా అంటుంటే చూడండి మెత్తగా ఉంది. మీకు ఇష్టమైతే ఇందులో ఎగ్ కూడా కలుపుకోవచ్చు, బట్ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో ఇన్ని వేసాను కదా అలోవెరా అని నేను ఎగ్ వేయలేదు. సో ఓన్లీ వైటే వేయాలి. ఎగ్ వైట్ వేసినప్పుడు ఒక 10 డ్రాప్స్ లెమన్ జ్యూస్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఓకేనా అండి? ట్రై చేయండి అందరూ. హెయిర్ మాస్క్ చాలా బాగుంది, డిఫరెన్స్ వచ్చింది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పటి వరకు నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినందువల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీకు ఎలా అనిపించింది ఏందని కామెంట్ చేయండి. Thank you so much అండి.